తెల్లగా? యేసు ప్రభు వారి గురించి ఈ మాటలు రాయబడి ఉన్నాయి. యేసు యొక్క రూపాంతరం గురించి రాయబడినటువంటి మాటల్ని ఈ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. ఎనిమిదవ వచనం చదువు తల్లి.
వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరునూ వారికి కనపడలేదు.
వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవడునూ వారికి కనబడలేదు.
వారు కొండ దిగి వచ్చి
చూడండి ప్రియమైనటువంటి వారులారా, మనకు కూడా యేసు తప్ప మరి ఎవరు కనిపించాల్సిన అవసరము లేదు. తిమోతి మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం, ఆరు ఎనిమిది, ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం, ఏడు ఎనిమిది రెండు కలుసుకున్నాయి.
మనం ఈ లోకములో ఏమీయో తేలేదు,
మనం ఈ లోకంలోనికి ఏమీయో తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఏం చేయాలంటమ్మా?
దీనిలో నుండి ఏమి తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై వాటితో తృప్తి పొంది యుందము యుందము ఉన్న వాటితో.
ఉన్న వాటితో తృప్తి పొంది ఉండాలి. లేని వాటిని తలుచుకొని ఏడ్చి ఏడ్చి కన్నీరండి, చూసి చూసి బాధపడకండి, మందిని చూసి అసూయపడకండి. ఏమీ భూమి మీదకి మనం తీసుకొని రాలేదు, ఏమీ మళ్ళీ మనం తీసుకొని పోలేము. మన క్రియలు మాత్రమే మన ఎంట వస్తవి అనేటటువంటిది.